హాయ్ హలో, నేను మీ Telugu Abbai Teja. మా ప్రభు అయితే ఈరోజు వడియాలకైతే పెడుతుంది. వీటిలో ఏమేమి చేస్తుందని మా ప్రభువుని అడిగి తెలుసుకుంటాం. చెప్పు ప్రభు.
ముందైతే ఎసురు పెట్టాలి. అవతల ఎసురు కాగిన తర్వాత సబ్బియ్యం వేయాలి. సబ్బియ్యం వేయిన తర్వాత పిండి కలుపుకొని జీలకర్ర, ఇంగవ, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి పిండి కలిపి పెట్టుకోవాలి. ఎసురు తెల్లిన తర్వాత పిండి పోసి కలిపెట్టాలి. ఓకే,
చూడండి ఎంత తెల్లగుందో. ఇంకా పిండి అయితే కలిపి ఉంది, ఇంకా పోయలేదు. పోసేటప్పుడు చూపిస్తాను చూడండి. ఇదండి, ఇప్పుడైతే అది పోసుకుంటుంది మా ప్రభువ.
పిండి పోస్తుందని చెప్పి
అది కూడా చెప్పు.
పిండి పోస్తున్నాము. కలిపిన తర్వాత ఉడికిన తర్వాత దించేసేది
ఉడికిన తర్వాత అయితే దించేసేది ఫ్రెండ్స్.
అంతే.
అంతేను, ఇంకేం లేదు.
ఇంకనేం చేయబడలే, అంతే. చూపించు.
చూడండి అలాగొచ్చేసిందో. ఇప్పుడు అయిపోతే అయిపోయింది ఫ్రెండ్స్, దించేస్తాం ఇంకా. సరే అయితే వడియాలు పెట్టేది అయితే కావాలంటే
ఇదండి నెక్స్ట్ video అయితేను
మళ్ళీ
కామెంట్ చేయండి.
నీళ్ళు అయితే నీళ్ళల్లో అయితే దుప్పట్లు
అది
బాయ్.
నానబెట్టుకొని ఇలాగైతే వేసుకోవాలి దుప్పట్లు. తర్వాత ఈ పిండి తీసుకొని, పిండి చూడండి ఎంత చిక్కబడిపోయిందో. అలాగ అయిపోయినాక దీని మీద అంతా పెట్టేసుకోవాలి.
ఇప్పుడు పెడతాను చూడండి, ఇలా పెడితే బాగా వస్తాయి.
పక్క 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 పక్కనే పోసుకొని వెళ్ళిపోవడమేనా, సరేనా? చూడండి ఎలాగున్నాయో. పెట్టుకో.
పిండి వడియాలు ఉడికింది, ఇప్పుడే పెడుతున్నాము చూడండి. అందరూ నచ్చితే లైక్ చేయండి. పిండి గెంటికి ఆనీయకూడదు, కింద ఆనీయకుండా పెడితే విరిగిపోదు. ఎలాగ పెడుతున్నాము చూడండి, అలాగే పెట్టుకోండి. ఇలా చూసిల్లా ఇలాగే.
మా అత్తమ్మ వాళ్ళకైతే వడియాలు పెడుతున్నాము. నాకైతే రాదు, అందుకే ట్రై చేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నేను స్కూల్కి వెళ్తున్నాను, టైం అయిపోయింది.
అయితే ఎలా చల్లుకోవాలి చూసారా? ఇలాగైతే వెనక తిప్పించి అయితే వడియాలు చల్లుకొని మొత్తం ఓపెన్ చేసేయడమే, సరేనా?
ఆరుండే మధ్యలో.
ఇదిగోండి అన్న, అయితే కంటిన్యూ video చూడండి. వడియాలు ఎట్లాగైతే ఒలుచుకోవాలి నీళ్ళు చల్లుకొని. నీళ్ళు చల్లుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. మా వడియాలు నచ్చినట్టయితే లైక్, షేర్.
ఇవైతే కొంచెం ఆరబెట్టుకోవాలి, మళ్ళీ తీసే.
ఇవి మళ్ళీ ఆరబెట్టుకోవాలి అంతేను. ఇవి తీసేసి అయితే ఆరబెట్టేసుకోవాలి. మా అన్న అయితే తీసుకుపోయి ఆడ ఆరేస్తున్నాడు చూడండి. అట్లా పలసగా అయితే ఆరేసుకోవాలి మనం. అటు తీసుకోవడం తీసుకోపోయి మా అన్న ఆడేసేస్తాడు, సరేనా? మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.